మీ అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఇక్కడ కర్ణాటకలో తుమ్మనహల్లి చుట్టుపక్కల ప్రాంతాలు, తుమ్మన తుమ్మలపల్లి గ్రామం చుట్టుపక్కల ఉన్నామండి.
తుమ్మలపల్లి.
సో ఇక్కడ మీరు కనబడుతున్న వాళ్ళందరినీ నేను పరిచయం చేస్తాను. యాక్చువల్గా వాళ్ళ గృహం ఇంత క్రితం ఉన్నప్పుడే బాగుండే, వాళ్ళు ఏదో వీడియోలు చూసి ఏదో ఉప్పొంగిపోయి ఉత్సాహం అయిపోయి మా జీవితాలు మారు మారిపోతాయి, మాకు ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది అనే ఒక ఆయన మాట్లాడడం ద్వారా నేను ట్రేస్ చేసింది ఆయన మనసులో నుంచి ఇదే అండి. ఏదో మారిపోతే మాకు ఏదో జరుగుతుంది అనే ఒక కోరికతోని ఆయన ఏదైతే మార్పులు చేసుకున్నాడో ఆ మార్పుల వల్ల వన్ ఇయర్ నుంచి ఘోరమైన నష్టాలు చవి చూస్తున్నాడు. అన్నాదమ్ముళ్ళ గురించి మీరు ఒక్కసారి వినండి, అంతే తప్ప ఆ కస్టమరు ఎవరిని పిలిపించారు, ఏమిచ్చారు, ఎంత ఫీజు ఇచ్చారు, దాని ద్వారా ఏం జరిగింది, అన్ని వివరాలు వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఒకసారి వాళ్ళ ఇల్లుని చూపిస్తాను, వాళ్ళతో మాట్లాడిస్తాను, ఒక్కసారి చూడండి. సో ఇదండి, ఇది రోడ్డు. సో ఇట్లా వెళ్ళాలి, ఈ రోడ్డు నుంచి లోపలికి వెళ్ళాలి. సో వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు అన్నదమ్ములు ఇప్పటి వరకు పోట్లాడుకోలేదు, మంచిగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో ఉన్న లేడీస్ కూడా మంచిగా మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు అన్నదమ్ములు పర్ఫెక్ట్గా మాట్లాడుకుని సత్సంబంధాలు, సంబంధాలు, రిలేషన్షిప్ మంచిగా ఉన్నప్పుడు ఇల్లుని మార్చుకోవాల్సిన అవసరం లేదు. చూడండి ఇల్లు. సో యాక్చువల్గా ఇది ఆగ్నేయ ప్రాచిక ఉందండి ఇల్లు. వీళ్ళు పాపం, మీరేం పని చేస్తారు సార్ చెప్పండి, మీ పేరు చెప్పండి.
మురళీ సార్.
మురళి గారు, మీరేం పని చేస్తారు?
మురళి కూలి పని చేస్తాం సార్.
కూలి పని చేస్తారు. రోజుకి ఎంత ఇస్తారు?
రోజుకు రోజుకు ఏడునూరు రూపాయలు ఇస్తారు సార్.
ఏడు వందల రూపాయలు వాళ్ళకు రోజుకి ఇస్తారండి.
ఏడు వందల రూపాయలు ఇస్తారు.
వీరు ఆయన భార్య గారు. మీ పేరమ్మా?
అవును సార్. విజయ సార్.
విజయ సార్. మీరు ఇంటి దగ్గర ఉంటారు కదమ్మా?
ఇంటికాడ పిల్లలు చూసుకుంటా ఉంటాను సార్.
ఈ సార్ వల్ల తమ్ముడు. ఇక్కడ రండి సార్, ఇటు రండి, ఇటు రండి, నిలపండి, పర్లేదు. మీ పేరు సార్?
శివ.
శివ. ఇప్పుడు మీరేం పని చేస్తారు సార్?
మేము పనికి పోతాం.
పనికి పోతారు. సో వీళ్ళిద్దరు అన్నదమ్ములండి. నేను అడిగినాను రాగానే, మీరు పోట్లాడుకుంటారా కొట్లాడుకుంటారా, ఏమన్నా సత్సంబంధాలు ఏమన్నా చెడుగున్నాయని అడిగితే మేమిద్దరం మంచిగున్నాం. ఎప్పుడన్నా మీరు ఇద్దరు ఇట్లా తిట్టుకున్నారా?
లేదు.
లేదు సార్.
ఇంత మంచిగున్న అన్నదమ్ముల మధ్యలో వీళ్ళ ఇల్లుని మీరు ఇంత క్రితం ఉన్న ఇంట్లో బాగుండేనా, ఇప్పుడు
లేదు.
బాగుంది సార్.
విడదీసిన తర్వాతనా?
ముందు ముందు బాగుండే సార్.
ముందు బాగుంటుంది సార్.
ముందు బాగుండే సార్ వచ్చి చెప్పిన
మీరు ఒకసారి చెప్పండి, గట్టిగా చెప్పండి.
మా ఇంటికే తొందర మాకేం.
ముందు ముందు కట్టిన ఇల్లే బాగుండే సార్.
ఇద్దరు అన్నదమ్ములు.
హరివాసు సార్ వచ్చేసి ఇట్లా చేసుకోండి, మాడిపి చేసుకోండి, సెంటర్ డోర్ ఇచ్చుకొని ఇది చేసుకోండి, ఆగ్నేయంలో పెట్టించినారు సార్. ఇప్పుడు డోరు అది డిగ్రీల ప్రకారం చూస్తానని చెప్పినాడు.
సార్
డిగ్రీల ప్రకారం కూడా చూడలేదు. కెచ్చి రాయిచ్చి అన్నీ చేసి డిగ్రీల ప్రకారం చూపిస్తానని చెప్పేసి ముప్పై ఆరు వేలు తీసుకున్నారు సార్.
ఏది మీకు ప్లాన్ ప్లాన్ ఇచ్చింది ఏది ఒకసారి చూపెట్టండి.
ప్లాన్ ఆ ప్లాన్ ఇచ్చేసి
ఇదంట అండి ప్లాన్ ఇచ్చారు ఈ పేపర్ పైన. మీ దగ్గర ఏమేమి జరిగింది చెప్పండి, నేను అడగడం కన్నా మీరు చెప్పడం బెస్ట్.
అంతా వేస్టే, అన్ని పనులు వేస్టే స్వామి.
అప్పుడు వచ్చారు సార్. అప్పుడు లాడ్జ్లో ఉండి శనివారం నుంచి వచ్చి పొద్దున్న మార్నింగ్ ఏడు గంటలకు వచ్చాడు. అంతా చూశాడు. ఇది బాగలేదు ఇది బాగలేదు అని చెప్పేసి మెట్లు కొట్టించేసా. బాత్రూమ్ ఇది జాయింట్ ఉండకూడదు అని చెప్పేసి జాయింట్ తీపిచ్చేసా. ఇక్కడ ఈశాన్య మూల ఆ గోడ జాయింట్ ఉండకూడదు అని చెప్పేసి ఆ గోడ గోడ కూడా జాయింట్ తీపిచ్చేసా. డోరు సక్రంగా లేవు, అక్కడ ఈశాన్యంలో ఉండింది.
ఈశాన్యంలో ఉండింది, సెంటర్ డోర్ పెట్టించినాడు.
ఏమి ఏదో చెప్తున్నారమ్మా, చెప్పండి.
ఈశాన్యంలో ఉండింది డోరు, అక్కడ ఉండకూడదు. ఈశాన్యంలో అధిపతి ఈశ్వరుడు కదా, ఈశ్వరుడు శ్మశానంలో ఉంటాడు. ఆడ ఆడ పెట్టకూడదు డోర్ అనేది, సెంటర్లో పెట్టమని చెప్పినాడు సార్. అది చెప్పిన తర్వాత మేము సెంటర్లోకి మార్చినాము. అప్పుడు మార్చినప్పటి నుండి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ అయిపోయినాయి, ఎక్కువ బాధలు అయిపోయినాయి, కానీ ఏం సాల్వ్ అయ్యలేదు సార్.
ఇదమ్మా ఇప్పుడు మీకు ఈ ఇలాంటి విషయాలు చెప్పారు.
అవును సార్, చెప్పినాడు.
ఓకే,
అక్కడ డోర్ ఉండకూడదు మార్చేయనుక మేము ఇక్కడ మార్చినాము.
మీకు ఎలాంటి ఫలితం వచ్చింది ఇప్పుడు? మీరు ఎన్ని ఎన్ని రోజులైంది మార్చి?
ఏ ఓ వన్ ఇయర్ తర్వాత ఐదు సార్
మార్చి వన్ ఇయర్ అయింది సార్.
వన్
వన్ ఇయర్ ఇంకా ఏం
ఇప్పుడే.
ఇయర్ అయింది.
రిజల్ట్ లేదు, ఏం లేదు. అడిగాను సార్,
ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ అయినాయి
అడిగితే
రిజల్ట్
కానీ సాల్వ్
అడిగారా?
అడిగాము అడిగాము ఫోన్ చేసి అడిగాము.
అవ్వలేదు.
అది ఫోన్ పైన కాంటాక్ట్ ఇది చేస్తాడు సార్.
సార్.
మళ్ళీ కాల్ చేశారు సార్. కాల్ చేసేసి అయితే మీ జాతకాలు సరిలేవు, మీరే ఏమో ఇచ్చేసుకోవాలా, జాతకాలు బాగలేవు, ఆయాది బిందిస్తే దాంట్లో నీళ్ళు తాగండి అని చెప్పారు సార్.
దానికి ఎన్ని డబ్బులు అడిగారు?
దానికి ఐదు పదివేలు అడిగాను సార్.
పదివేలు
పదివేలు అడిగినారు.
నేను అప్పుడు ముందే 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 అడిగా ముందే ఇచ్చినాను సార్ దుడ్లు, డబ్బులు ఇచ్చినాను.
దాని ద్వారా ఏమైనా రిజల్ట్ వస్తుంది అంటనా?
ముప్పై ఆరు వేలు ఇచ్చిండేది. ముప్పై ఆరు వేలని ఆయాది బింది రెడీ చేయిస్తానని చెప్పారు. మళ్ళీ చేయలే సార్.
అంటే ఇప్పుడు మీరు ఆ ముప్పై ఆరు వేలలోనే ఆయాది బిందే
దానికి చేయిస్తాను అని చెప్పినాడు ఫస్ట్.
చేయిస్తానని
ఇస్తామన్నారు,
ఫస్ట్లో అట్లా చెప్పినాడు సార్.
ఇస్తామని చెప్పారు.
మళ్ళీ ఫోన్ చేసేసరికి
మళ్ళీ నేను మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ డబ్బులు అడిగారు, మళ్ళీ డబ్బులు అడిగారు.
మళ్ళీ డబ్బులు అడిగారు.
మళ్ళీ పదివేలు అవుతుంది, అది ఛార్జ్ మాత్రమే ముప్పై ఆరు వేలు, దీనికి పదివేలు ఎక్స్ట్రా ఇవ్వాలా అన్నాడు.
ఛార్జ్ నేను వచ్చి చూడాలి, మళ్ళీ ఇవ్వాలి కదా నీకు అని చెప్పేసి చెప్పారు సార్.
అది జరిగింది. ఓకే, పోనీ మీ జాతకాలు ఏదో మీరు అంటున్నారు, జాతకాల వల్ల మీకు ఇట్లా వచ్చింది అని అంటున్నారు కదా, మీరు అంటున్నారు కదా.
అవును సార్.
ఇప్పుడు ఈ ఆయాది బిందె ఇస్తే దీంట్లో నీళ్ళు తాగడం ద్వారా మీకేమన్నా రిజల్ట్ వస్తుందని గ్యారంటీ ఇవ్వగలుగుతారట్నా?
మా గ్యారెంటీ లేదు సార్. ఇప్పుడు వా సార్ చెప్పిన మా దీంట్లోనే ఇల్లు మాడిఫికేషన్లోనే ఏం జరగలేదు, మాకు రిజల్ట్ రాలేదు.
రిజల్ట్ ఏం రాలేదు సార్.
మీరు ఏమంటున్నారంటే ఆయాది బిందె ఇస్తామంటున్నారు, ఆయాది బిందె ద్వారా నీళ్ళు తాగండి అది మీరు అంటున్నారు కదా.
ఇంకా దాంట్లో ఏం. అవును సార్,
పోనీ దాని ద్వారా రిజల్ట్ వస్తుందా మీకు?
వస్తుందని
ఏ వచ్చే నమ్మకం లేదు
లేదు సార్.
గ్యారెంటీ ఏముంది సార్?
స్వామి.
అంటే అడగండి, మాకు రిజల్ట్ వస్తుందంటే పదివేలు వేసి నేను తీసుకుంటాం, కానీ రిజల్ట్ రావాలని మీరు అడగండి.
ఇది దీంట్లోనే రిజల్ట్ లేని. అవును సార్, అవును సార్,
ఒకవేళ వచ్చిందనుకోండి పదివేలు పోతే పోయే, మనం సంతోషంగా ఉంటే చాలు కదా రిజల్ట్ వస్తే. మరి రిజల్ట్ వస్తుందని గ్యారంటీ ఇస్తాడట్నా?
మాకు అదే కావాలి సార్, రిజల్ట్ వస్తుంది గ్యారెంటీ ఏమో సార్ తెలియదు సార్.
మరి ఇవ్వడం ఏమైనా అట్లాంటివి ఏమైనా జరుగుతాయట్నా?
ఇప్పుడు ఈడ ఇల్లు ఇట్లా చేసినాడు కదా, మళ్ళీ దాంట్లో రిజల్ట్ వస్తుందని గ్యారెంటీ లేదు సార్ మాకు కూడా. అందుకే గమ్మున అయిపోయారు సార్.
ఇప్పుడు ఇల్లు మీరు మాడిఫై, మీరు డైలీ వర్క్ చేస్తామన్నారు కదా, అయితే మీరు ఈ ఇల్లుకు మాడిఫై చేయడానికి ఎన్ని డబ్బులు, మీ డబ్బులు అప్పు తెచ్చారా, ఏం చేశారు, ఎంత
అవును సార్, అప్పు తెచ్చాను సార్. అప్పు
రెండు లక్షలు అప్పు చేసి
తెచ్చారు?
మూడు లక్షలు అప్పు చేశాను సార్. మూడు లక్షలు అప్పు
మూడు లక్షలు అప్పు చేశారు.
సార్కి ఇచ్చింది
మూడు లక్షలు అప్పు చేశాను సార్.
ఫీజు ఎంత ఇచ్చారు?
థర్టీ సిక్స్ వేలు.
ఫీజు ముప్పై ఆరు వేలు ఇచ్చాను సార్.
మీ దగ్గర ఎంత సమయం ఉన్నారు ఆయన ఇక్కడ వచ్చినప్పుడు?
హాఫ్ అన్ అవర్ అట్లా ఉన్నారు సార్.
ఇక్కడ వచ్చినోడు హాఫ్ అన్ అవర్ సార్, అంతే.
హాఫ్ అన్ అవరే.
అవును sir,
half an hour ముప్పై ఆరు వేలు తీసుకున్నాను.
half an అవర్లో ముప్పై ఆరు వేలు తీసుకొని ఆ పేపర్ ఇచ్చిపోయినారా?
ఇచ్చేసి పోయినారు సార్.
అవును సార్.
చూపెట్టండి అమ్మా.
Half an hour మీ దగ్గర ఉండి ముప్పై ఆరు వేలు తీసుకొని ఇది ఇచ్చిపోయారు.
Half an hour ఇచ్చిపోయారు సార్. మళ్ళీ వచ్చేసి గౌనపల్లి హోటల్లో కూడా తినేసి మళ్ళీ ఆడ నేను డబ్బులు ఇస్తే అప్పుడు కూడా ఇంకా ఇవ్వాలని అది అంతా ఇన్నూరు రూపాయలు అయ్యాయి సార్.
ఎంత బిల్ అయింది?
రెండు వందలు రెండు వందలు అయింది. నేనే వేసి ఇచ్చాను.
బా ఏంది సార్ ఈ పరిస్థితులు ప్రజలకి?
ఇప్పుడు పో కాకపోతే కానీ ఇట్లా రిజల్ట్ రాకుండా చేయాలి సార్. ఏం చేసాను,
ఇప్పుడు మీ పరిస్థితి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏం చేయాలో అర్థం కాలేదు సార్. అందుకే మీతో సంప్రదించినాం.
ఏ ఆడిపోతున్నా అప్పులే సార్ పాపం.
సో ఇప్పుడు
అప్పుకప్పు పెరుగుతాండే పని కానీ తగ్గేంది లేదు సార్.
తగ్గిందిలే
బోర్ కాడ పంటలు కూడా పెట్టలేదు సార్. మీ షూట్ అయినాం అప్పులేసి.
సో వీళ్ళు ఆయన అన్నగారండి, సారీ సారీ తమ్ముడు గారండి, వాళ్ళ ఇల్లు.
తమ్ముడు
ఇప్పుడు నేను ఈ సారు వాళ్ళ ఇల్లుని నేను మీకు చూపిస్తాను ఎపిసోడ్లో. మీరు ఇది ఈ వెనకాల ఉన్న గృహం అండి, నేను మీకు చూపిస్తాను. దిశకు ఇల్లు కట్టుకోవాలని శ్లోకాల్లో చెప్పడం జరిగింది, మనకు ఆనవాయితీగా వస్తుంది. పురాతన కట్టడాలన్నీ కూడా దిశకు ఉంటాయి. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడన్నప్పుడు తూర్పు ఫేసింగ్లో దానికి సరిపడేటట్టుగా మనం ప్లాట్ తీసుకొని కట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఈ ఇల్లు ఎన్ని డిగ్రీలకు ఉంది, అసలు దిశకు ఉందా లేదా. ఇది వంద డిగ్రీలకు ఉందండి, ఆగ్నేయ ప్రాచికు ఉంది. అంటే ఆగ్నేయ విదిశకు జరిగిన ప్లాట్ అన్నట్టు ఈ లైన్ మొత్తం. యాక్చువల్గా మీకు నేను చూపిస్తాను రండి. ఇదిగోండి సార్, ఇది యాక్చువల్గా ఈ లైన్ లైన్ మొత్తం ఆగ్నేయ ప్రాచికు ఉంటుంది అన్నట్టు మొత్తం ఈ ఇల్లులు. ఇక్కడ వాళ్ళు డైలీ వర్క్ చేసుకునే వాళ్ళు సార్. ఇది ఆయన ఏం చేశారనంటే డోర్ అక్కడ ఉండే, సో అప్పుడు డోర్ ఉన్నప్పుడు పరిస్థితులు బాగుండే
డోర్ ఇక్కడ ఉంది సార్ ఫస్ట్, ఇక్కడ ఉంది సార్. ఇక్కడ బాగుంది బాగుంది సార్.
బాగున్నాయి సార్.
బాగుండే మీకు ఓకే.
ఈ డోర్ ఉన్నప్పుడు బాగుంది సార్.
అయితే డోర్ని ఇక్కడికి షిఫ్ట్ చేశారు, ఇక్కడ షిఫ్ట్ చేశారు.
డోర్ ఇక్కడ ఇక్కడ షిఫ్ట్ చేయాలి సార్.
అయితే ఇప్పుడు ఇది తొంభై డిగ్రీలకు డోర్ ఉంది అని నేను ఒక ఎగ్జాంపుల్గా మాత్రం అనుకుంటే, ఇల్లు ఆగ్నేయ ప్రాచుకుంది అంటే ఇల్లు ఇలా తిరిగింది ఉంది. మీరు అప్పుడు డోరు ఇక్కడ పెట్టినప్పుడు కనీసం కాంపాస్ని క్రాస్ తింపి చూసుకుంటే కనీసం డోర్ అన కొంచెం డిగ్రీలోకి వచ్చేది.
కాంపాస్లో చూడలా సార్. సార్ చూడలా చూడలా సార్ చూడలా లేదు సార్.
చూడలే, కాంపాస్లో చూడలే, అసలు కాంపాసే పెట్టలే,
కాంపాసే పెట్టలేదు.
టేప్ తీసుకొని కొలిచేసి ఇది చేసినాడు అంతే సార్.
టేప్ తీసుకొని కొలిచారు అంతే. టేప్ కాంపాసే పెట్టలేదు సార్.
కాంపాస్ పెట్టలే.
నేను ఫస్ట్ ఫోన్ చేసి అడిగినోడు
అది పరిస్థితి.
డిగ్రీకి పెట్టిస్తాను అన్నారు.
మార్కింగ్ ఇస్తే అయ్యలేదు, నేను వచ్చి డిగ్రీల ప్రకారం పెట్టిస్తాను, నామ నక్షత్రాల ప్రకారం పెట్టిస్తానని చెప్పారు సార్. వీటికి వచ్చి ఇంకా ఏది చేయలేదు సార్ని అడిగితే కన్నా ఏం అవసరం లేదు, ఇది మాడిఫికేషన్ చేస్తే చాలు, నీకు అన్ని రిజల్ట్ వచ్చేస్తుంది, త్రీ మంత్స్లో నీకు రిజల్ట్ వచ్చేస్తుంది అని చెప్పారు.
త్రీ మంత్స్లో రిజల్ట్ వచ్చేస్తుంది మీకు.
ఎన్ని రోజులు వస్తుందమ్మా?
డోర్ మాత్రం త్రీ మంత్స్లో మీకు రిజల్ట్ వస్తుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందమ్మా?
వన్ ఇయర్ పైన సార్.
వన్ ఇయర్ పైన అయింది సార్.
సో వీళ్ళు ఏం చేశారంటే మీనావాస్తు ఛానల్ చూసి, సార్ మీరు బెంగళూరు వెళ్తున్నప్పుడు ఒకసారి వచ్చి వెళ్ళండి, మాది ఇట్లా కొంచెం దూరంలో ఉంటుందంటే మీనావాస్తు బెంగళూరు వెళ్తున్నప్పుడు రావడం జరిగిందండి. సో నేను సార్కి చెప్పాను, ఎలాంటి ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మాకు ఆన్ the వేలో ఉంది కాబట్టి ఏం జరిగిందో ఫస్ట్ చూస్తాము, చూసిన తర్వాత అసలు ఏం చూడాలనేది చెప్తాము. సో ఈ దంపతులకి ఏం చెప్పారనంటే, ఇల్లు మాడిఫై చేసిన తర్వాత వన్ ఇయర్కి మీకు ఇంకా రిజల్ట్ రాకపోతే మీ జాతకాలు బాగలేవు అని చెప్పడం జరిగిందంట. ఏమంటున్నా ఈ సార్ ఏమంటున్నాడు, మాడిఫై చేసిన తర్వాత రిజల్ట్ రాలేదంటున్నాడు. అయితే జాతకాలు మీ బాగాలేవని చెప్తు చెప్తున్నారంట.
రాలేదు సార్.
అయితే ఫస్ట్ ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత నువ్వేం చూడాలా అనేది నేర్చుకోవాలి కదా. ఫస్టే వాళ్ళకు అన్ని పర్ఫెక్ట్గా చేయాలి కదా. నువ్వు అడిగినంత ఫీజు ఇచ్చిండ్రు, ఎంత ఫీజు? ముప్పై ఆరు వేలు పే చేసిండ్రు.
ముప్పై ఆరు వేలు ఫీజు ఇచ్చాను సార్.
డైలీ లేబర్ పని చేసే వాళ్ళు ముప్పై ఆరు వేలు పే చేసిండ్రు. వాళ్ళు ఏమంటారు, పని చేస్తే తప్ప కడుపు నిండదు వాళ్ళది. ముప్పై ఆరు వేలు పే చేసిండ్రు.
రోజుకి ఏడు వందలు వస్తుంది రో రోజుకి ఏడు వందలు చేస్తాం సార్.
ఓ సార్ చెప్ వినండి, రోజుకి ఏడు వందలు.
పిల్లల్ని సాక్కొని అన్నీ చేసుకొని అప్పు చేసుకొని చేసాం.
అట్లాంటప్పుడు ఏది చూస్తే వీళ్ళకి రిజల్ట్ వస్తుందో చేసియాల్సింది. చేసియాక వన్ ఇయర్ తర్వాత మీ మీ జాతకాలు బాగలేవంటే విద్యని ఏదో కరెక్ట్గా నేర్చుకోండి. ఏదో రెండు రోజుల కోర్సులు నేర్చి రెండు రోజుల వాస్తు క్లాసెస్లు అటెండ్ అయ్యి ప్రజలను ఇట్లా బాధ పెట్టడం అవసరమా? అందుకోసమే ఇప్పటికీ ఎంతోమంది ట్వంటీ సెవెన్ మెంబర్స్ కంప్లైంట్స్ ఇచ్చారండి. సో వాళ్ళన్నీ కూడా నేను కొందరు అందరి అందరి కూడా వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో ఉంటే వాళ్ళందరివి కూడా ఫ్రీగా చేసేయడం జరిగింది. రూపాయి కానీ తీసుకోలేదు మేము ఇప్పటి వరకు. ఎందుకోసం అంటే వాళ్ళు పడుతున్న బాధ ఏమనిపిస్తుంది అంటే, ఇన్ని బాధలు పడాలా వాస్తు కోసం, అసలు వాస్తు జీవితాన్ని మారుస్తుందా అనే అంశాలని పరిగణిస్తే అవసరం లేదు. వాళ్ళ ఇల్లు ఎంత మంచిగా ఉండే, నేను మీకు ఇల్లు చూపిస్తాను రండి ఒకసారి. సో ఇది ఇల్లు అండి, ఇక్కడ నుండి అక్కడి వరకు అండి. సో ఈ ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో ఇది గోడ ఉండండి. ఇది చూడండి, నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది గోడ, స్లాబ్ అంతా ఒకటే. దీన్ని పగలగొట్టించేసి రెండు గోడల్ని సపరేట్ కట్టించారు కట్టించారు ఈయన డోర్ ఇక్కడ ఉండే, దాన్ని అటు మార్చారు. ఆయన డోర్ అక్కడ పెట్టుకున్నారు. కన్స్ట్రక్షన్ నడుస్తుంది అక్కడ, మీకు జూమ్ చేస్తాను చూడండి, అక్కడ పెట్టుకున్నారు, అదిగోండి అక్కడ పెట్టుకున్నారు. సో ఇప్పుడు అన్నదమ్ముల్ని వాళ్ళు ప్రేమపూర్వకంగా ఇప్పటికీ కూడా మంచిగా ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ వీడియోలో చెప్పారు, అన్నదమ్ములు బాగున్నప్పుడు ఇల్లుని డివైడ్ చేసి అన్నదమ్ములని వేరేలాగా మార్చేసిన వ్యక్తులండి వీళ్ళు. అంటే ఇక్కడ సరైన వాస్తు నాలెడ్జ్ లేక ఇలాంటి పనులను చేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఆయన పరిస్థితులు ఎట్లున్నాయంటే ఆ అప్పు కట్టుకోవాలి, ఈ ముప్పై ఆరు వేలు ఇచ్చిన ఈ చిట్టి లేపి ఇచ్చిండంట పాపం, అన్ని అప్పులు చేసిండు. ఈయన పరిస్థితి ఇప్పుడు ఇట్లున్నదండి.